Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఉప్పల్లో ఉన్నామండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ కి దగ్గరలో చాలా మంది ఇండిపెండెంట్ హౌస్ అడిగారు. ఇప్పుడు మీకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కి చాలా దగ్గరలో ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చానండి. ఈ హౌస్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్పేసెస్ వచ్చింది, కంప్లీట్ వుడ్ వర్క్ తో ఉంటుంది. ఇది 140 Squre yards G+1 pent house ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. సైజ్ వచ్చేసి 28/45, ముందు 25 ఫీట్ ఉంది. గ్రౌండ్ లో 2 కార్ పార్కింగ్ తో పాటు ఇంకా బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. అలాగే సింగిల్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి 2 BHK వచ్చింది. అలాగే మనకి పెంట్ హౌస్ లో కూడా సింగిల్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ హౌస్ ఉంది. అలాగే మనం ఉన్నాక కూడా రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఈ బిల్డర్ వర్క్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ కట్టారండి. కంప్లీట్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. సో పార్కింగ్ ప్లేస్ అంటే చాలా స్పేసెస్ ఉంది. మనకి రెండు పెద్ద కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. దాంతో పాటు మనం 4 బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ సంపించారు. ఇక్కడ బోర్ వచ్చిందండి. ఇది వచ్చేసి బోరు. బోర్ వచ్చేసి మనకి 200 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి మంజీరా వాటర్ కూడా ఉందండి. చూడండి, హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇక్కడ ట్యాప్స్ ఇచ్చారు చూడండి. మనకి వాష్రూమ్ పెట్టుకున్న పాయింట్ ఉంది, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది. ఇక్కడ మనకి సేఫ్టీ కోసం గ్రిల్ ఇచ్చారండి. మనకి గ్రౌండ్ లో పార్కింగ్ తో పాటు సింగిల్ బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తాను రండి. ఇది హాల్ అండి. మనకి హాల్ లో టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ మనకి చిన్న చిన్న సెల్ఫ్స్ వచ్చాయి. మనకి హాల్ లో 2 విండోస్ వచ్చాయండి. అన్ని విండోస్ లో యూపీపీసీ విండోస్ తో పాటు మనకి నెట్ కూడా ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చిందండి. ఇది ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో వచ్చింది. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. కిచెన్ లో మనకి అన్ని కూడా కబోర్డ్స్ చేశారు. కింద వచ్చేసి మనకి ర్యాక్స్ ఇచ్చారండి. ఇది పూజ రూమ్. ఒకసారి హాల్ లో కిచెన్ లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. చాలా వరకు అయితే కిచెన్ లో ఇవ్వరు, వీళ్ళైతే మనకి కిచెన్ లో కూడా ఇచ్చారు. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. సింగిల్ బెడ్రూమ్ కదా. ఇది కామన్ వాష్రూమ్. సో వాష్రూమ్ చూడండి, స్పేసెస్ ఉంది. సో టైల్స్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. అలాగే ట్యాప్స్ అవన్నీ కూడా మనకు బ్రాండెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇది బెడ్రూమ్ అండి. చూడండి, సెల్ఫ్స్ అన్ని కూడా మొత్తం కబోర్డ్స్ చేశారు. మనకి బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు.
మనకి జనరల్ గా రెంటల్ పర్పస్ గా ఉన్నప్పుడు మాత్రం కబోర్డ్స్ చేయరండి, ఓనర్స్ వాళ్ళకి చేసిస్తారు. వీళ్ళు మొత్తం హౌస్ మొత్తం కూడా మనకి రెంటల్ పర్పస్ కూడా మొత్తం కబోర్డ్ చేశారండి. ఇది వచ్చేసి లో రూఫ్ అండి, మనకి లో రూఫ్ కూడా కబోర్డ్ చేశారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి చూద్దామండి. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేస్ చాలా బాగా వచ్చింది, చూపిస్తానండి. రండి ఇప్పుడు పైకి వెళ్దాం. ఒకసారి స్టెప్స్ చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ పోర్టేరియా కూడా గ్రానైట్ వచ్చిందండి. మనకి పోర్టేరియా ఫాల్ సీలింగ్ వచ్చేసి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ చూడితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి, మొత్తం ఫ్రేమ్ తో సహా. ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయిందండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. దాంతో పాటు చాలా స్టాండర్డ్ ఉంది. మనకి మెయిన్ గేట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంది. అందుకే హౌస్ ప్లాన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదంతా హాల్. హాల్ చూడండి ఒకసారి, చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి మనకి హాల్ లో ఫాల్స్ చూడండి, డిజైన్ ఇచ్చారు. ఇది టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. కింద మనకి ర్యాక్స్ ఇచ్చారు. ఇక్కడ చిన్నగా వుడ్ వర్క్ చేశారంటే మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇంత పెద్ద విండో వచ్చినటువంటి హాల్ అయితే చాలా పెద్ద విండో వచ్చింది. నేను చెప్పాను కదా, అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి. వాటితో పాటు మనకు సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. ఇది డైనింగ్ ప్లేస్. ఇది వచ్చేసి డైనింగ్ ప్లేస్ అండి. డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి డైనింగ్ ప్లేస్ లో ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, సింపుల్ గా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇప్పుడు పూజ రూమ్ చూద్దాం. ఒకసారి పూజ రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సపరేట్ గా వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తానండి. ఇది వాష్ ఏరియా. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వచ్చిందండి. ఇక్కడ వాష్ మిషన్ సపరేట్ గా వాష్ మిషన్ వచ్చింది. ఇక్కడ ఇవ్వడం వల్ల డిస్టర్బెన్స్ అవుతుందని ఇక్కడ ఇచ్చారండి. మనకి దీనికి సపరేట్ గా డోర్ వచ్చింది. ఇలా ఉంటే చాలా నీట్ గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇది కిచెన్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. చూడండి, అన్ని కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. కింద మనకి ర్యాక్స్ వచ్చాయి చూడండి, అన్ని ర్యాక్స్ ఇచ్చారు. చూడండి, మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి కిచెన్ లో టైల్స్ చూడండి, చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఫస్ట్ ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది వాష్రూమ్, కామన్ వాష్రూమ్. ఈ హౌస్ మొత్తం కంప్లీట్ గా వర్క్ అయిపోయిందండి. ట్యాప్స్ అవన్నీ ఇచ్చేసారు. మనకి హౌస్ అయితే రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం.
ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చే కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. చూడండి, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ కూడా ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది చూడండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇది అటాచ్ వాష్రూమ్. చెప్పాను కదా, అన్ని washroom doors water proof doors అండి. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి అన్ని కబోర్డ్ చేశారు. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, ఇందులో కూడా చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఒకసారి విండోస్ చూడండి, అన్ని విండోస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇక్కడ లో రూఫ్ వచ్చిందండి. మనకి లో రూఫ్ కూడా వుడ్ వర్క్ చేశారు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదా, చాలా స్పేసెస్ చాలా బాగా వచ్చింది, 2 BHK. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో పెంట్ హౌస్ ఇచ్చారు, చూపిస్తానండి. పెంట్ హౌస్ అంటే ఒకటే రూమ్ అనుకోకండి, సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. అది కూడా కంప్లీట్ వుడ్ వర్క్ తో ఉంటుంది, చూపిస్తానండి. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారండి. ఇలా ఉంటే మనకి చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా ఈజీగా ఎక్కొచ్చు. ఇక్కడ మనకి స్టెప్స్ ఇచ్చారండి పైకి వెళ్ళడానికి. మనం పైకి వెళ్ళడానికి వాటర్ ట్యాంక్ ఇట్లా పైకి వెళ్ళడానికి మనకి స్టెప్స్ ఇచ్చారు. ఇక్కడ పెంట్ హౌస్ వచ్చింది, చూపిస్తానండి. ఇందులో ఉన్న వాళ్ళకి ఇక్కడ వాషర్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి వాషర్ ఇచ్చారు, ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది. ఇదంతా ఓపెన్ ఉందండి, వీళ్ళైతే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. బయట ప్లేస్ మొత్తం యూజ్ చేసుకోవచ్చు. అన్ని డోర్లు కూడా చాలా స్టాండర్డ్ ఇచ్చారు. ఇది హాల్. సేమ్ మనకి గ్రౌండ్ లో ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ అలానే వచ్చింది. ఇది హాల్ అండి. హాల్ లో మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు. హాల్ లో మనకి 2 విండోస్ వచ్చాయి. ఇది ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో వచ్చింది. చూడండి, అన్ని కూడా మనకి వుడ్ వర్క్ చేశారు కిచెన్ లో కూడా. ఇది పూజ రూమ్. కిచెన్ అయితే స్పేసెస్ ఉందండి, 4 మెంబర్స్ తో ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి సింగిల్ బెడ్రూమ్ లో ఓపెన్ కిచెన్ ఇచ్చి ఇంత స్పేసెస్ ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారు. మనకి హాల్ లో కిచెన్ లో రెండింటి కలిపి మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ కామన్ వాష్రూమ్. ఇది బెడ్రూమ్. సేమ్ మనకి గ్రౌండ్ లో సింగిల్ బెడ్రూమ్ ఎలా వచ్చిందో సేమ్ అలానే వచ్చింది. మనకి గ్రౌండ్ లో పెంట్ హౌస్ లో రెండు రెంట్కి ఇవ్వచ్చు. ఫస్ట్ ఫ్లోర్ లో మాత్రం ఓనర్స్ ఉండడానికి చాలా బాగా ఇచ్చారండి స్పేసెస్ గా. ఇప్పుడు చూసారు కదా, మొత్తం కూడా కబోర్డ్ చేశారు. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. చూడండి, మనకి ఇందులో లో రూఫ్ వచ్చింది. ఒకసారి చూడండి ఎంత బాగా ఇచ్చారో మనకి చెట్లు పెట్టుకోవడానికి. ఇక్కడ ప్లేస్ ఇచ్చారండి. ఇందులో మనకి తొట్లు పెట్టారు, మట్టి పోసి పెట్టలేదు. చూడండి, సపరేట్ గా తొట్లు పెట్టించారు. మనకి ముందు హౌస్ ముందు ఎలివేషన్ చాలా బాగా కనిపిస్తుంది గ్రీనరీగా. అండి అన్ని హౌసెస్ ఉన్నాయి.
ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది 140 Squre yards అయినా కానీ చాలా పెద్దగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే 1.55 CR అండి, 1,55,00,000. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే వరంగల్ హైవే అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి పక్కనే జెనస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంది. అలాగే మనకి సిద్ధార్థ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి సరౌండింగ్ లోనే చాలా shopping malls, super markets, hospitals ఉన్నాయండి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే చాలా దగ్గరలో ఉంది. మనకి హౌస్ రెంటల్ పర్పస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా మంది ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఇండిపెండెంట్ హౌస్ అడిగారు. ఈ హౌస్ అయితే చాలా బాగుంటుంది. మనం ఉన్నాక కూడా 2 పర్సన్స్ రెంట్ కి ఇవ్వచ్చు. మీరు ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గరలో చూస్తున్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు అండి. నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదు. మీరు డైరెక్ట్ వచ్చి బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.